Welcome to Channel five News.
పీటర్ పాల్ మినిస్ట్రీస్, పీటర్ పాల్ ఉచిత వైద్య శిబిరం, పీటర్ పాల్ ఫౌండేషన్ అధినేత దేవరకొండ సుధీర్ బాబు తన కుమారుడు మరియు మేనల్లుడి జన్మదినం సందర్భంగా దైవ సేవకులకు, నిరుపేదలకు అన్నదానం, వస్త్రదానం, బహుమతులు అందించారు. కావలి పట్టణంలో వెంగళరావు నగర్లోని పీటర్ పాల్ మినిస్ట్రీస్ చర్చి ప్రాంగణంలో ప్రార్థనలతో, స్తుతి గీతాలతో ఈ వేడుకను ఘనంగా నిర్వహించారు.
అందరికీ వందనాలు. నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన పెద్దలకు, సేవకులకు, అందరికీ ప్రభువు నామమున వందనములు.
ఎవరు వెళ్ళవద్దు. భోంచేసిన పిల్లలు కార్యక్రమాలు ఉన్నాయి.
Happy birthday. Happy birthday.
నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా నజరేయుడా. అందరు చప్పట్లు కొడుతూ ఆయన ఆరాధిద్దాం. రక్షకుడా నీకే, రక్షకుడా. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, నీవే కదా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన.
అల్లూరు నుంచి వచ్చిన సేవకులు ఎవరైనా ఉంటే ముందు రావాలి. అల్లూరు పాస్టర్స్ రావాలి. అల్లూరు నుంచి వచ్చిన సేవకులు, తర్వాత సింగపేట నుంచి వచ్చిన వారు ఎవరైనా ఉంటే, అల్లూరు, పురిని, సింగపేట చుట్టుపక్కల ప్రాంతం అందరూ ప్రార్థన చేయండి. దేవుని చిత్తాన్ని బట్టి మరి సభలో కలుద్దాం. ఉదయగిరి, కలిగిరి, వింజమూరు, అందరికీ ఉన్నాయి. దయచేసి గమనించండి, అందరికీ ఉన్నాయి. ఎవరు దాని గురించి అందరికీ అన్నీ ఉన్నాయి. కాకపోతే దూరాన్ని బట్టి పిలుస్తున్నాను. సేవకులు ఉన్నారు కాబట్టి మహిళలు ఉండండి. ఒకవేళ తమ భర్తలు సేవకులై వారు ఈరోజు హాజరు కాకుండా ఉన్నా కూడా వాళ్ళు ఉండండి.
ఇద్దరు ముగ్గురు డిస్ట్రిబ్యూషన్.
ఉదయగిరి వారితో కొండాపురం, సాయిపేట, వరికుంటపాడు
మా ప్రేమ గల తండ్రి, ఆత్మస్వరూపిగా మా మధ్యన ఉన్న దేవానికి స్తోత్రములు చెల్లించుకుంటూ ఉన్నాం. ఈ తండ్రి, ఈ అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి సందర్భములో పాస్టర్స్, పెద్దలు తండ్రి ఎంతో మంది సమకూర్చబడి తండ్రి ఈ పీటర్ పాల్ మినిస్ట్రీస్ ను స్థాపించిన వ్యవస్థాపకులు తండ్రి సుధీర్ బాబును ఆశీర్వదించండి వేడుకుంటూ ఉన్నాం. తనచిన సాక్ష్యములకు ముద్ర వేసి అనేకులకు తండ్రి దీవెనకరముగా ఉండగలిగేటట్టు ఆరోగ్యమును దీర్ఘాయువును దయచేయమని వేడుకుంటూ యేసు క్రీస్తు వారి దివ్య నామమును వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
కోరుతున్నాను.
ఎప్పుడైతే కొంతమంది అడిగారు, దేవుళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు ఏదో సమస్యలు వస్తున్నాయి అంటే, దేవుళ్ళో ఎక్కువ ఉన్నప్పుడే మనకి పరీక్ష. నేను దేవుళ్ళలోకి ఎంత దగ్గరికి వెళ్ళాలన్నప్పుడు మీకు తెలియంది కాదు, నా మీద ఎన్నో కేసులు, ఎన్నో అవమానాలు, ఎన్నో మిత్రులు కూడా శత్రువులుగా మారిపోయి, ఇదంతా చీకటి శక్తులు చేసిన ప్రభావం. కానీ నా దేవుడే నేసే మటుకు నన్ను మటుకు విడిచిపెట్ట. ఇది దేవుని సేవ మాత్రమే. రాజకీయ నాయకులు కావాలంటే ఉన్నారు మనకి సేవ చేసేవాళ్ళు చాలామంది, గొప్ప గొప్ప రాజకీయ నాయకులు చేస్తారు. కాకపోతే నేనైతే దేవుని సేవనే ఎన్నుకున్నాను. నాకు ఉన్న దాంట్లోనే చాలామంది నాకు డొనేషన్లు ఇస్తా అంటే నేను తీసుకోలే. దేవుడు నాకు ఇచ్చిన దాంట్లోనే నేనేమంటా అంటే, పాపుల్లో ప్రధాన పాపిని ప్రభువా, నన్ను మీ సేవలో వాడుకోండి, ఇంకా నన్ను మార్చండి, నన్ను రక్షించండి, అనేక ఆత్మలు రక్షించి మీ వైపు తిప్పాలని నా కోరిక. నన్ను వల్లే నా పొరుగు వారు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను.